హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మంచి కషాయం చేసుకున్నాము, అది కూడా అందరికీ ఉపయోగపడేలాగా చేసుకున్నాము. ఈ కషాయము తాగడం వల్ల కొన్ని ఉపయోగాలు కూడా తెలుసుకున్నాము. ఫస్ట్ ఈ కరోనా టైంలో కూడా రోజు నిమ్మరసము, అల్లము రసము అలాంటివన్నీ తాగమని చెప్పేవాళ్ళు కదా మనకు. ఇప్పుడు కూడా రోజు ప్రతిరోజు తాగడం వల్ల మనకు చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. అవి కొన్ని తెలుసుకున్నాము. ఇప్పుడు అల్లము రోజు తీసుకోవడం వల్ల మలబద్ధక సమస్య, గుండె మన పనితీరు చాలా మెరుగుపరుస్తుంది. శరీరంలో రోగ నిరోధక శక్తి తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. కీళ్ళ నొప్పులు, వాపులు తగ్గుతాయి. మెటబాలిజం పెరిగి షుగర్ లెవెల్స్ కూడా అదుపులో ఉంటాయి. అధిక బరువు తగ్గాలంటే కూడా ఈ కషాయం తీసుకోవడం వల్ల అధిక బరువు కూడా తగ్గుతారు. అట్లే అసిడిటీ, హార్మోన్స్ బ్యాలెన్సు, మనం పసుపు కూడా వాడతాం కదా, పసుపు వాడకం వల్ల యాంటీబయాటిక్, నిమ్మరసము, తేనె అన్నీ తీసుకుంటాం కదా, దానివల్ల హార్మోన్స్ బ్యాలెన్సు, ఈ ముఖ్యంగా లేడీస్లో నెలసరి సమస్యలు, అట్లే పీసీఓడి సమస్యలు ఉన్న వాళ్ళు కూడా రోజు ఈ కషాయం తీసుకోవడం వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు ఆ కషాయం ఎలా తయారు చేయాలో చూసేద్దాము. మనం ఫస్ట్ నీళ్ళు ఆన్ చేసుకున్నాము. నేనైతేనా ముగ్గురికి ఆ వాటరు ఒక్కొక్కరికి ఈ గ్లాస్ నిండు వస్తుంది మాకు. ఈ గ్లాస్తో వస్తుంది. ఒక్కొక్కరు ఈ గ్లాస్తో తాగుతాము ఉదయాన్నే. రోజు ఉదయాన్నే తాగినామంటేనే మనకు టీ కాఫీలు అవసరం ఉండదు. ఇంకా ఇప్పుడు వాటర్ పెట్టుకున్నాను కదా, అవి వేడవుతుంటాయి. మనం అంతలోగా ఏదేది కలుపుకోవాలో చూద్దాం ఒకసారి. ఒకరోజు వాము, అట్లా రోజుకొకటి, ఒకరోజు వాము, ఒకరోజు జీలకర్ర, ఒకరోజు సోంపు, ఒకరోజు మొత్తం మసాలాలు ఇట్లా చెక్క, లవంగ, యాలక, మిరియాలు అన్నీ కలుపుకొని ఒకరోజు ఇట్లా మొత్తము one two three four five six seven seven డేస్కి సరిపోతాయి మనకు ఈ మసాలాలన్నీ. ఇప్పుడు ఈరోజు నేను జీలకర్ర, ధనియాలు కలిపి చేస్తాము. కానీ ధనియాలు ప్రతిరోజు ధనియాలు మాత్రం ఉండాల్సిందే. ధనియాలు కలుపుకొని మిగతావన్నీ చేద్దాము. ఈరోజు నేను ధనియాలు జీలకర్రతో చేస్తున్నాను. మీరు మీకు నచ్చిన దానితో చేసుకోవచ్చు. లేదు ఒకరోజు ఇది ఇది జీలకర్ర ధనియాలు తాగినారనుకోండి, ఇంకో రోజు సోంపు, ఒకరోజు మసాలాలన్నీ కలుపుకొని, ఒకరోజు ఇది వాము ఉంది కదా వాము, ఒకరోజు సొంటి, అట్లా మన ఇష్టము ఏదైనా కూడా. రోజు మాత్రం మనకు పుదీనా తప్పనిసరిగా ఉండాలా. పుదీనా మాత్రం రోజు ఉండాల్సిందే. దాంతోపాటు అల్లం కూడా రోజు ఉండాల్సిందే. దాంతోపాటు పసుపు, మీ దగ్గర పచ్చి పసుపు ఉంటేనా పచ్చి పసుపు వేసుకోండి, లేదు అని అంటేనే మనం ఇంటిలో దంచుకున్న పసుపునే వాడుకోండి. బయట అంగట్లో తెచ్చుకున్న పసుపు వాడద్దండి. అది తెచ్చుకుని వాడుకున్నామంటే దాంట్లో కలర్స్ వేసింటారు, అట్లా వేసింటారు. అందుకోసమని మీకు తాగల్ల డ్రింక్ తాగాలనుకుంటే మాత్రము మీరు పసుపు తెచ్చుకొని దంచి పెట్టుకోండి, ఆ పసుపు వేసుకోండి కావాలంటేనే. ఇది పచ్చి పసుపు, నేనైతే పచ్చి పసుపు వేసుకుంటాను ఎప్పుడు.
ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇక చూడండి, రోజు నేను ఇంత పుదీనా తీసుకుంటాను ఆ వాటర్లోకి. ఇప్పుడు ఆ వాటర్లో కూడా పుదీనా వేసుకున్నాము, ఇది పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మసాలా దంచుకున్నాము మనము. పసుపు, పచ్చి పసుపు నేను ఇంత వేస్తాను. అల్లం కూడా బాగా శుభ్రంగా కడుక్కోండి. కడుక్కునే అల్లము ఇది తోలు తీయాల్సిన అవసరం లేదు, అట్లే వేసుకోవచ్చు. మనం క్లీన్గా కడిగి పెట్టుకుంటే చాలు. ఈ పసుపుని ఈ అల్లాన్ని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేస్తాను. మరీ ఎక్కువ కూడా వేసుకోవద్దండి, ఎక్కువ వేసుకుంటే కూడా మరీ ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వాళ్ళకి మంట అవన్నీ వస్తాయి, అందుకోసం ఎక్కువ వేసుకోవద్దండి. దాంతోపాటు ఇప్పుడు నేను రోజు ప్రతిరోజు మనకు ధనియాలు మాత్రం తప్పనిసరిగా వేసుకోవాల్సిందే. రోజు మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి. నేనైతే ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. దానితో పాటు ఈరోజు మాత్రం జీలకర్రతోనే చేస్తున్నాను. జీలకర్ర ఒక స్పూను, ధనియాలు రెండు స్పూన్లు, జీలకర్ర ఒక స్పూను వేసుకుని దీన్ని కచ్చపచ్చగా దంచేద్దాము. ఎక్కువ మెత్త దంచాల్సిన అవసరం లేదు, ఊరికే కచ్చపచ్చగా దంచితే చాలు. చాలు ఇంతనే. ఇంకా దీన్ని వాటర్లోకి వేసేద్దాం. ఇంకా వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్లో ఈ పుదీనా మనం దంచి పెట్టుకున్నాం కదా, జీలకర్ర, ధనియాలు, అల్లము, పసుపు అది కూడా వేసేద్దాము. వేసి ఇంకా నీళ్ళని బాగా తూరనిద్దాము. నీళ్ళని కూడా ఎక్కువ తూరకూడదు, మనకి ఒక రెండు పొంగులు వస్తే చాలు. మరీ ఎక్కువ దానిని కషాయంలాగా దగ్గరికి చేయకూడదు. మనకి ఒక రెండు పొంగులు వచ్చి ఒక పది నిమిషాలు నానబెట్టినామంటే చాలు వేడి నీళ్ళల్లో. ఇంకా పొంగు వచ్చిన తర్వాత చూద్దాం మనము. ఇదిగోండి బాగా తూరుతున్నాయి కదా, ఎక్కువ తూరబెట్టరాదు మనము దీనిలోని, ఎక్కువ అవసరం లేదు. ఒక రెండు నిమిషాలు మనకి అంతేనే. మరి ఎక్కువ తూరబెట్టినారనుకోండి మంటలు వేస్తుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మంటలు వేస్తుంది. ఎక్కువ తూరబెట్టరాదు, ఎక్కువ అంటే ఉడికించరాదు. తూరబెట్టరాదు అంటే ఉడికించరాదు, అది కన్నడ పదము. ఎక్కువ కన్నడ పదాలు వస్తుంటాయి మధ్య మధ్యలో చిన్న చిన్నవి, అంతే, ఎక్కువ కాదు. ఎక్కువ ఉడికించరాదు. ఇట్లా ఉడికితే చాలు మనకు. ఇంక ఇప్పుడు స్టవ్ బంద్ చేద్దాం. ఇంకా బంద్ చేసి కొద్దిసేపు ఆగుదాము. కొంచెం చల్లగా కావాలా, ఇవి వేడిగా తాగరాదు ఎప్పుడే కానీ. కొంచెం బంద్ చేద్దాం, ఇంకా స్టవ్ బంద్ చేద్దాము.
ఇంకా ఒక ఐదు నిమిషాలు అయితే అప్పుడు మనము దీన్ని తాగొచ్చు. అంతవరకు అట్లనే జీలకర్ర, ధనియాలు, అల్లము అన్నీ బాగా నానతాయి కదా, బాగా నానితే ఆ రసం అంతా ఆ వాటర్ లెక్క వచ్చేస్తుంది. ఇంకా ఒక పది నిమిషాలు ఆగుదాము. ఆగిన తర్వాత టేస్ట్ ఎట్లుందో చూసి చెప్తాను. చూద్దాం ఒకసారి. చూడండి, మనము మెరిగిన నిమ్మకాయ మర్చిపోతాము అనుకుంటేనా నిమ్మకాయని కూడా శుభ్రంగా కడగాల ఫస్ట్. శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ నిమ్మకాయని కూడా ఈ నీళ్ళలో వేసుకోవచ్చు. వేసుకున్నా కూడా మనకు ఈ తోలు వలన కూడా మనకి క్యాన్సర్ రాదని చెప్ చెప్తున్నారు డాక్టర్లు. దాంతోపాటు ఈ ఇది కూడా నానుతుంది కదా బాగా, నానినప్పుడు ఈ రసం అంతా కూడా దాంట్లోకి వెళ్ళిపోతుంది. అట్లయినా చేసుకోవచ్చు, కానీ కొంచెం చేదు ఉంటుంది, చిరు చేదు ఉంటుంది తోలు వల్ల. లేదు మాకు తోలు ఇష్టం ఉండదు అనుకుంటేనా ఇప్పుడు ఇంకో రకం చూపిస్తాను నేను, అలా చేద్దాము. ఇప్పుడు ఇంకా అట్లా చూద్దాం ఒకసారి. దీనిలోకి షుగర్ వేసుకోకూడదు, బెల్లం వేసుకోకూడదు, మనకు తేనె కావాలి. తేనె అయితేనే మంచిది. తేనె కూడా మనం తాగడానికి కాబట్టి చూసుకొని మంచి కంపెనీ తీసుకోండి. ఏదో మామూలుగా బయట దొరికేది అట్లాంటివన్నీ తెచ్చుకోవద్దండి. ఎందుకోసం అంటే మనం డైలీ తాగుతాం కదా ఈ తేనె కూడా, అందుకోసమని చూసి మంచి కంపెనీ చూసుకొని తెచ్చుకోండి. చూడండి, మనం ఊరికి ఇట్లా అద్దినామంటే చాలు తేనె, ఇది ఇంత చాలు, ఇదే చాలు. ఇంకా స్పూన్ కంటుకుంది కదా, అదంతా మనకు సరిపోతుంది. ఆ స్వీటు ఎక్కువ కూడా వేసుకోకూడదు. తేనె కూడా రోజు తాగుతాం కాబట్టి ఎక్కువ అవసరం లేదు. ఎప్పుడో ఒకసారి తినే వాళ్ళకైతే అవసరము. నిమ్మకాయ కూడా ఫుల్ వేసుకోకూడదు ఎప్పుడే కానీ, కొంచెం వేసుకోవాలా. మనకు కొంచెం టేస్ట్ తెల్లాలంతే, కొంచెం పులుపు కాబట్టి నేను పావు భాగం తీసుకున్నాను. దీన్ని పిండేద్దాం రసం కూడా, అంతే. ఇప్పుడు ఇంకా వాటర్ వేద్దాము. ఒకసారి అంత బాగా ఇట్లా కలుపుకోండి, ఎందుకంటే కింద అడుగున ఉంటుంది కదా, బాగా కలుపుకున్నారంటేనా కరెక్ట్గా మనకు ఉంటుంది, బాగుంటుంది. లేదంటేనా పైన తేట నీళ్ళు ఒకటే ఉంటాయి, అడుగున అట్లనే ఉంటుంది. ఇప్పుడు మనకి సరిపోయినన్ని వేసుకుందాం. అంత బాగా కలుపుకున్నాము. ఇప్పుడు చూడండి, ఇంత వేడి వేడిగా తాగరాదు ఎప్పుడే కానీ ఈ కషాయము. ఇప్పుడు చూడండి, ఇంక ఈ వాటర్ కొంచెం లేట్ అయితే తాగుతారు కాబట్టి నేను నిమ్మకాయని వేసేస్తున్నాను. వేసి మనం మూత పెట్టినామంటే ఆ నిమ్మకాయలు ఆ తోలులో ఉండేది కూడా మనకి వచ్చేస్తుంది.
ఇప్పుడు చూడండి, నేను రోజు ఇదే తాగుతాను మార్నింగ్. నేను కాఫీ అయితే మానేసినాను, మార్నింగ్ ఉదయం పూట తాగను. నాకు ఇదిగిన ఉందంటే నేను కాఫీ అస్సలు తాగను. లేదంటే నాకు పొద్దున్నే లేచిన వెంటనే కాఫీ ఉండాల్సిందే. అట్లాంటి దాన్ని కాఫీ తాగడం మానేసిన నేను. ఈ ఈ వాటరే తాగుతాను రోజు. చాలా బాగుంటుంది వాటరు, హెల్తీ కూడా మంచిది. నా మనవాడు కూడా తాగుతాడు, అందరం తాగుతాం మేము. నా మనవాడికి అయితే బాగా చల్లగా చేసి ఇస్తాను, మేమైతే కొంచెం గోరువెచ్చగా తాగుతాము. చూసినారు కదండి, నచ్చిందా? నచ్చింటేనా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్ బాయ్.